శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీలో ఆదివారం నూతనంగా సుఖీభవ న్యూట్రిషన్ సైంటిఫికల్ వెయిట్ లాస్కి సంబంధించిన హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్స్ సెంటర్ని ప్రారంభించారు. కార్యక్రమంలో హెర్బల్ లైఫ్ ఇండిపెండెంట్ అసోసియేషన్ సభ్యులు కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ, మనం తీసుకునే ఆహారపు అలవాట్లతోనే మన ఆరోగ్యం సిద్ధిస్తుందని, లైఫ్ స్టైల్ మన ఆరోగ్య వ్యవస్థను నిర్దేశిస్తుందని, అందువల్ల ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరు కాపాడుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Alwyn colony society president P Vigneshwar Reddy, vice president M Siddireddy, M Srinivasarao, P Veeranjaneyulu, G Venkateswarlu, Alwyn colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆ పాపకు నా మీద గట్టిగా కోపం ఉన్నట్టుంది సార్. నా కూలింగ్ వాటర్ వద్దంటే అవి గ్లాస్లో ఎస్ ఇక్కడ రావాలి, మాకు అలవాట్లేదు కదా సార్ ఇవన్నీ. రెడ్డి గారికి అయితే కొద్దిగా అలవాటు. Okay, thank you. Good morning everyone. యాక్టివ్గా ఉండండి ప్లీజ్. ఒక్క పావు గంట అందరూ అరవకుండా ఉందామా? కొంచెం సెల్ ఫోన్ సైలెంట్లో పెట్టుకుంటారా? నాకు కొంచెం కోఆపరేట్ చేస్తారా? పాపం మీరందరూ కూడా.
పిల్లలు 12 పిల్లలు ఇది జీవితాంతం వాడాల్సిందని చెప్పేశారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 3 డేస్ ట్రయల్ ప్యాక్లో ఏం చెప్పారంటే, మనం తినే ఆహారం మనకి మందులాగే పనిచేయాలి కానీ మందులే ఆహారం కాకూడదు. కానీ ఎప్పుడైతే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయో అవి కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పారు, మందులు లేకుండా. కానీ ఎప్పుడైతే ఆహార అలవాట్లు మనం మార్చుకోవడానికి ఈ న్యూట్రిషన్ బాగా సపోర్ట్ అయింది. ఎప్పుడైతే సపోర్ట్ అయింది, వాళ్ళు ఇచ్చే గైడెన్స్ ప్రకారంగా ప్రతిరోజు నేను క్రమం తప్పకుండా న్యూట్రిషన్ తీసుకుంటూ విత్ ఇన్ 4 మంత్స్లో 28 kgs weight loss అయ్యాను. 28 kgs weight loss అయ్యాను. అక్కడి నుంచి లైఫ్ స్టైల్ ఎలా మాడిఫికేషన్ చేసుకోవాలి, లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ చేసుకోవాలి, ప్రతిరోజు నేను ఆహార అలవాట్లు ఎలా మార్చుకోవాలి అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ చేసిన జర్నీ స్టార్ట్ చేశాను. ఇలా ఇంత మంచి కమ్యూనిటీ మరి నాకు పరిచయం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే my coach. ఎందుకంటే కోచ్ అనే వాళ్ళు ఉండబట్టే నన్ను కేర్ తీసుకుంటాం వలన ఈ రోజు మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేశాను. కానీ నేను ఈ రోజు కూడా కరెక్ట్గా నేను గైడెన్స్ తీసుకోవడం కాకుండా, నేను వెయిట్ లాస్ అవడం కాకుండా ఈ రోజు దాదాపు 1500 మందికి పైగా హెల్ప్ చేసి ఈరోజు నేను చాలా మంది హెల్ప్ చేశాను. మరి ఇంత మంచి కమ్యూనిటీ ఆపర్చునిటీ మనకి ఇచ్చినందుకు thanks to my coach, thanks to Maruti sir గారు, thanks to my community support చేసినందుకు thank you.
వేసుకోలేకనే చచ్చిపోతున్నా నేను. ఇక మళ్ళీ వాళ్ళు చూసి, అమ్మ మీరు లైఫ్ లాంగ్ ఈ ట్యాబ్లెట్ వాడాలి, మా హైదరాబాద్ మా యశోద హాస్పిటల్కి రండి అని చెప్పి ఇమీడియట్గా రాసి ఇది కంటిన్యూ చేయండి అన్నారు. నేను తీసుకోలేదు, నేను కొనుక్కోలేదు, అది వాడాలని మనసే లేదు. ఈ రెండింటి నుంచి ఎట్లా బయటపడాలా అని ఆలోచించేదాన్ని. అయితే ఇంకా ఇట్లనే నాకు ఫ్రెండ్స్ చెప్పారు హెర్బల్ లైఫ్ గురించి చెప్పి వాళ్ళు నన్ను న్యూట్రిషన్ సెంటర్కి అక్కడ తీసుకెళ్ళి మరి ఇవి కొనుక్కోవడం జరిగింది. అప్పుడు నేను 4 మంత్స్ వాడుకున్నాను. అంటే 2 టైమ్స్ షేక్ తీసుకున్నాను, మల్టీవిటమిన్, ఒమేగా 3, మన ఎఫ్రెష్ 2 టైమ్స్ తీసుకున్నాను. మధ్యాహ్నం పూటనే కాస్త భోజనం చేసేదాన్ని. అలా నేను 4 నెలలు తీసుకున్న తర్వాత నాకు హార్ట్ ప్రాబ్లం లేదు, ఇప్పటికి కూడా లేదండి.
అలాగే ఈ మధ్యకాలంలో నేను అనేక రకాల సప్లిమెంట్స్ వాడిన దాన్ని నేను. అయితే అంటే నేను ఫోర్ లైఫ్లో వాడాను, మరి ప్యూర్.
నా పేరు సౌభాగ్యవతి. నేను ఇక్కడ హైదరాబాద్లో నిజాంపేటలో ఉంటాను. నాకు ఒక 10-14 ఇయర్స్ నుంచి కూడా మైగ్రేన్ ఉన్నది. అది ఎట్లా అంటే ఫోర్త్ స్టేజ్కి వచ్చింది. నేను వాడని మెడిసిన్ లేదు. నాకు ఎవ్రీ డే కూడా నాకు కనీసం 24 అవర్స్ ఉంటే 18 అవర్స్ నేను హెడేక్తో బాధపడతాను. నేను అందువల్ల నేను పని చేసుకోలేకపోయేదాన్ని. ఫీల్డ్కి వెళ్ళాలంటే కూడా నాకు కష్టం అనిపించేది, తప్పదు వెళ్తాను వస్తాను. కానీ ఆ హెడేక్ నేను తప్పించుకోపోయేదాన్ని. నాకు హై బీపీ, ఓన్లీ షుగర్ అయితే లేకుండేనండి. అయితే నాకు ఇట్లాంటి నేను ఈ విధమైన పరిస్థితిలో హోలిస్టిక్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళితే వేలు వేలు ఖర్చు పెట్టి నేను టెస్టులు చేయించుకుంటున్నాను, అన్నీ చేస్తున్నాను. నాకు లాస్ట్కి ఏం చేశారంటే, ఏమంటారంటే ఇందాక మీరు
ఎస్.
స్టెరాయిడ్స్ ప్రొవైడ్ చేశారు నాకు. అది వాడితేనే మీరు నిద్రపోతారు, మీకు ప్రశాంతంగా ఉంటుంది, మీ తల కూడా ఆ విధంగా ఉంటుంది, ఇక నెమ్మదిగా ఉంటుంది అని చెప్పేసి ఆ మేడం కన్సల్ట్ చేసినప్పుడు ఆ మేడం స్పెషలిస్ట్ డాక్టర్.